Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
అత్యంత కీలకమైన పార్లమెంటు ఎన్నికల ముందు తెలంగాణ ప్రధాన ప్రతిపక్షం brs party నుంచి మెజారిటీ నాయకులు వెళ్లిపోయారు. హైదరాబాద్ నగరంలోని పెద్ద నియోజకవర్గం ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం కూడా పార్టీ నుంచి జంప్ చేసేశారు. ఎక్కడైనా ఏ పార్టీ అయినా ఇక మీదట నాయకులను వెళ్లకుండా చూస్తామని, అంతర్గతంగా ఏం జరుగుతుందో దృష్టి పెడతామని చెబుతాయి. ఆ దిశగా అడుగులు వేసేందుకు కూడా కర్మోన్ముఖులు కావాల్సి ఉంటుంది. కానీ ఈ తరహా పరిస్థితి బీఆర్ఎస్లో ఎక్కడా కనిపించటం లేదు. వెళ్లిపోయిన నేతలపై మాటల దాడులు, ఫిర్యాదుల దాడులతో సరిపెడుతున్నారే తప్ప బుజ్జగింపులు ఎక్కడా కనిపించటం లేదు. ఇక తాజాగా brs party రెండో స్థానంలో ఉన్న నాయకుడు, మాజీ మంత్రి కేటీఆర్ మరింత సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజకీయాల్లో ఉన్న నేతలు పార్టీలు మారడం సహజమేనని, తమ పార్టీ నుంచి ఇప్పటికీ చాలా మంది వెళ్లిపోయిన మాట వాస్తవమేనని చెప్పారు. అయితే పార్టీకి ఏం పర్లేదని అన్నారు. తాము ఇప్పుడు వెళ్లిపోయిన నాయకుల గురించి ఆలోచించే సమయం కూడా లేదన్నారు. వెళ్లిపోయారు నిజమే, రాజకీయాల్లో ఇవన్నీ కామనే, పర్లేదు. వెళ్లిపోయిన వారి గురించి ఇప్పుడు చర్చిస్తూ కూర్చునే సమయం లేదు అని ఓ జాతీయ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో కేటీఆర్ వ్యాఖ్యానించారు. ప్రస్తుతం తమ దృష్టి అంతా పార్టీని బలోపేతం చేయడంపైనే ఉందని కేటీఆర్ చెప్పారు. ముఖ్యంగా ప్రజలతోనే సంబంధాలు పెట్టుకునేందుకు తాము ప్లాన్ చేస్తున్నామన్నారు. ఏ రాజకీయ పార్టీలో అయినా అప్ అండ్ డౌన్లు కామనే. దీనిని మేం సీరియస్గా తీసుకోవడం లేదు. అయితే ప్రజలతోనే మేం మమేకమవుతున్నాం. కేసీఆర్ సార్ పార్టీ పెట్టి ఇరవై నాలుగు సంవత్సరాలు అయ్యాయి. ఈ కాలంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. ఎంతో మంది వచ్చారు, వెళ్లారు. వారి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే టైం వేస్ట్ అవుతుంది. ఇప్పుడు ప్రజలను కలుసుకునే సమయమని కేటీఆర్ వ్యాఖ్యానించారు. ఇక బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా దాదాపు ఇదే పంథాలో ఉన్నారనే వాదన వినిపిస్తోంది. ఆయన పెద్దగా ఎవరు వెళ్లినా పట్టించుకోవడం లేదు. అయితే పార్టీ నుంచి వస్తున్నవారిని చేర్చుకుంటున్న కాంగ్రెస్పై మాత్రం విరుచుకుపడుతున్నారు. వారికి బలం లేకే తమ బలాన్ని లాగేసుకుంటున్నారని ఇటీవల రైతుల కోసం జనగామ జిల్లాలో పర్యటించిన సందర్భంలోనూ వ్యాఖ్యానించారు. ఇంతకు మించి కేసీఆర్ కూడా పెద్దగా సీరియస్గా తీసుకోవడం లేదు. బహుశా గట్టిగా పట్టించుకుంటే వారి డిమాండ్లను నెరవేర్చాల్సి ఉంటుందనో లేక పార్టీ డీలా పడిపోయిందనే వాదన వినిపిస్తుందనో భావిస్తున్నారనే చర్చ జరుగుతోంది.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి. నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.